హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Narmada collections. ఈరోజు ఈ వీడియోలో బ్యూటిఫుల్ అండ్ లేటెస్ట్ మంచి సిల్వర్ రిప్లికా జ్యువెలరీ ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి. ఇందులో జీజే పాలిష్, సీజెడ్ స్టోన్స్ తోటి లేటెస్ట్ కలెక్షన్స్ ఉన్నాయండి. అన్ని long హారమ్స్, షార్ట్ హారమ్స్ with jhumkas, all jewellery collections ఉన్నాయి. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలానే కలెక్షన్స్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు ఎలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. చాలా బాగున్నాయి కదండి. ఇవి total GJ polish neck pieces అండి. అన్ని లేటెస్ట్ కలెక్షన్సే. ఇది pure 1 gram gold jewellery neck piece అండి. చాలా బాగుంది షార్ట్ ఇది, విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తున్నాయి. ఇది కూడా సీజే స్టోన్స్ తోటి మంచి డైమండ్ షేప్లో ఉందండి. లాకెట్ చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇయర్ రింగ్స్ కూడా సేమ్ అలానే ఇచ్చారండి. చాలా బాగా కస్టమైజ్ చేశారు. అన్ని బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. ఇది నక్షీలో ఉన్నాయి. చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అన్నిటినీ చూస్తూ ఉంటే చూడాలనిపించే బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. మీరు చూస్తూ ఉంటే మార్కెట్లో ఎలాంటి కలెక్షన్ అనేది ట్రెండింగ్లో ఉన్నది ఏంటని కూడా మీకు తెలుస్తూ ఉంటుంది. అలానే శారీస్ మీదకి ఎలాంటి కలెక్షన్స్ యూజ్ చేస్తున్నారు, లెహెంగాస్కి ఎలాంటి కలెక్షన్ యూజ్ చేస్తున్నారు అని కూడా తెలుస్తూ ఉంటుందండి. అందుకే మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే అన్ని ట్రెండీ కలెక్షన్స్ అండి, అన్ని లేటెస్ట్ మోడలే, చాలా బాగున్నాయి. పాపడి బిళ్ళలు చూడండి, మంచి విక్టోరియన్ ఫినిషింగ్ వచ్చింది. Bangles pure 1 gram gold. ఇది ఇప్పుడు లేటెస్ట్ కలెక్షన్స్ అండి. చాలా బాగుంది కదా. లాకెట్ చూడండి విత్ ఇయర్ రింగ్స్, సింపుల్గా మంచి నెక్ పీస్ అండి. ఇది మంచి డైమండ్ స్టోన్స్తో వచ్చింది. అన్ని లేటెస్ట్ కలెక్షన్స్ అండి. ఇది టోటల్ నక్షీలో వచ్చిందండి. బ్రైడల్ వేర్ కలెక్షన్ అంటే బ్రైడల్ వేర్ కలెక్షన్ ఇది. చాలామంది తీసుకున్నారు. చాలా రీజనబుల్లోనే వస్తాయి. ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. ఎలాగో పర్సనల్గా మెసేజ్ చేస్తున్నారు కాబట్టి ప్రైస్ డీటెయిల్స్ మెన్షన్ చేయలేదండి. మీకు నచ్చినట్టయితే కలెక్షన్ని లైక్ చేసి అలానే మీకు నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. కంపల్సరీ ప్రైస్ డీటెయిల్స్ అనేది మెన్షన్ చేస్తామండి. ఇది ఇయర్ రింగ్స్ వచ్చాయి, కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చాలా బాగుంది కదా నెక్ పీస్. ఇది మంచి విక్టోరియన్ స్టైల్ అండ్ మెహందీ ఫినిషింగ్లో మొనాల్సీ బీడ్స్తో పేరప్ చేసిన ఈపు బెల్ట్ అండి. చాలా బాగుంది. మంచి పికాక్స్ తోటి హైలైట్ కలెక్షన్స్ అండి. వడ్డానమ్స్ అయితే చాలామంది తీసుకున్నారు, మళ్ళీ రీస్టాక్ అయ్యాయి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. అన్నీ latest collection, premium quality collections అండి. చాలా రీజనబుల్లోనే వస్తున్నాయి. ఇంత రీజనబుల్గా మీకు ఏ కలెక్షన్స్ వాళ్ళు కూడా చూపించారు. మీకు ప్రైస్ డీటెయిల్స్ చెప్పగానే షాక్ అవుతారండి, అంత బాగున్నాయి జ్యువెలరీ కలెక్షన్స్. ఇది సీజెడ్ స్టోన్స్ తోటి లాకెట్ చూడండి ఎంత బ్రైడల్గా వచ్చిందో, చాలా బాగుంది కదా. మంచి బ్రైడల్కి కూడా యూజ్ చేయొచ్చండి. సింపుల్ నెక్ పీస్ ఇది.
ఇది కూడా చోకర్ సెట్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి. ఇది ఆనిక్స్ బీడ్స్ తోటి పేరప్ చేయడం జరిగింది. విత్ మెహందీ ఫినిషింగ్తో విక్టోరియన్ స్టైల్లో లాకెట్ వచ్చిందండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి. 4 లైన్స్ ఆనిక్స్ బీడ్స్తో వచ్చింది. కలర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. అన్ని లేటెస్ట్ మోడలే, చాలా రీజనబుల్లోనే వస్తాయండి. చాలామంది బీడ్స్ కలెక్షన్స్ మన వీడియోలో ఎంత బాగున్నాయో చూసారు కదా. చాలామంది మీ యొక్క సపోర్ట్ వల్ల చాలా బాగా సపోర్ట్ వచ్చిందండి బీడ్స్ కలెక్షన్స్కి. చాలామంది వ్యూస్ కూడా వచ్చాయి. కంపల్సరీ మన వీడియోస్ని ఎక్కువ చూడండి. చూస్తూ ఉంటే లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ ఉంటాయి, స్కిప్ చేయకుండా చూడండి. ఇది టోటల్ బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి. ఎంత బాగుందో. షార్ట్ లాంగ్ మీకు ఎలా కావాలన్నా కూడా అలా అవైలబుల్లో ఉంటుందండి. షార్ట్ కావాలంటే షార్ట్, లాంగ్ కావాలంటే లాంగ్, విత్ ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి కంపల్సరీ. ఇది సిఎస్ స్టోన్తో దగ్గర నెక్ పీస్ అండి. చిన్నగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా డ్రెస్సెస్ మీదకైనా చాలా బాగుంటుందండి. పార్టీవేర్ కలెక్షన్స్కి, శారీస్ మీదకి కూడా అన్ని ట్రెండీ కలెక్షన్సే. మీకు కావాలన్నా కూడా కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఎలా ఆర్డర్ చేసుకోవాలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీకు నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేయండి. అలానే అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసి మీకు ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తానండి. ఆర్డర్ ఎలా అంటే మీ యొక్క address, phone number, full details నాకు ఇచ్చేస్తే మేము ఫోన్పే ఆర్ గూగుల్ పే ద్వారా పేమెంట్ చేస్తామండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే, నో క్యాష్ ఆన్ డెలివరీ. అలానే పేమెంట్ కన్ఫర్మ్ అయ్యాక మీ ఆర్డర్ అనేది కన్ఫర్మ్ చేస్తాము. కంపల్సరీగా కన్ఫర్మ్ చేశాక 2-3 డేస్లో మీకు ట్రాకింగ్ ఐడి కూడా వస్తుంది. ట్రాకింగ్ ఐడి వచ్చిందంటే 1-2 డేస్లో మీకు డెలివరీ అవుతుందండి ఐటమ్. ఏమైనా డెలివరీ అయిన తర్వాత కూడా మీరు కంపల్సరీ ఓపెనింగ్ చేసేటప్పుడు ఓపెనింగ్ వీడియో అనేది కంపల్సరీ తీయాలి అండి. ఎందుకంటే మీరు ఆర్డర్ చేసుకునే ఐటెం కాకుండా వేరే ఐటెం వచ్చినా కూడా, లేకపోతే డ్యామేజెస్ ఐటమ్స్ వచ్చినా కూడా మేము ఓపెనింగ్ వీడియో ద్వారా కన్సిడర్ చేసి మీకు అనేది మళ్ళీ రీప్లేస్మెంట్ అనేది ఇస్తామండి. కంపల్సరీగా రీప్లేస్మెంట్ ఉంటుంది. మీకు వేరే ఐటెం వచ్చినా కూడా, డ్యామేజ్ ఐటెం వచ్చినా కూడా కంపల్సరీ రీప్లేస్మెంట్ అనేది ఇస్తామండి. కంపల్సరీ ఓపెనింగ్ వీడియో అనేది తీయాలి. No cash on delivery, only online payment మాత్రమే. అలానే కంపల్సరీ ఫీడ్బ్యాక్ ఇవ్వండి please. All over India free shipping చేయబడుతున్నాయండి. All jewellery collections, ఇప్పుడు అప్లోడ్ చేసిన జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ చేయబడుతున్నాయి. హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నామండి. చాలా ప్రీమియం క్వాలిటీ జ్యువెలరీ కలెక్షన్స్ అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్కే ఇస్తున్నాము. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇంకా ఏమైనా జ్యువెలరీ కలెక్షన్స్ కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి, కంపల్సరీ అప్లోడ్ చేస్తూ ఉంటాము. ఇవి సింపుల్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అండి. మంచి ఎంత బాగుందో ప్యారెట్ షేప్లో చాలా బాగుంది కదా లాకెట్. అన్నీ ట్రెండీ కలెక్షన్స్ అండి. మన వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉంటే మీకు అన్ని కలెక్షన్స్ అన్నీ కనిపిస్తాయండి. ఇది రుద్రాక్షమాల అండి, చాలా బాగుంది కదా. అన్నీ లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ. మీకు చూడాలనిపించే బ్యూటిఫుల్ కలెక్షన్స్ మార్కెట్లో ఎలాంటి కలెక్షన్ ట్రెండింగ్లో నడుస్తుందని కూడా తెలుస్తూ ఉంటుంది. కాబట్టి కలెక్షన్స్ అన్నిటినీ చూడండి. చూస్తూ ఉంటే బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయండి. అన్ని బ్రైడల్ వేరే with ear rings, short, long and papad బిల్ల అండి. టోటల్ సెట్ ఆఫ్ వచ్చింది. ఇది చోకర్ సెట్, నక్షిలో చోకర్ సెట్ ఎంత సింపుల్గా చాలా బాగుంది కదండి. అన్ని లేటెస్ట్ మోడలే కలెక్షన్స్ అన్నీ కూడా కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. ఇంకా ఏమైనా జ్యువెలరీ కలెక్షన్స్ కావాలన్నా నాకు కామెంట్ చేయండి. ఇది నక్షి డిజైన్లో వచ్చిందండి. మంచి గాడ్ మోటివ్ వచ్చింది. ఎంత బాగుందో లాకెట్ చూడండి, బ్యూటిఫుల్ కలెక్షన్ కదా. విత్ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగా పేరప్ చేసామండి. ఎంత బాగా కస్టమైజ్ చేసామో. కింద చిన్న షుగర్ బీడ్స్తో పేరప్ చేసాము, చాలా బాగుంది కదా. ఇది రెడ్ కలర్లో వచ్చిందండి. ఇంతకుముందు గ్రీన్లో చూసాము, ఇది రెడ్ కలర్, చాలా బాగుంది కదా. నక్షిలో మంచి 1 గ్రామ్ గోల్డ్ ఫినిషింగ్ తోటి లేటెస్ట్ కలెక్షన్ అండి. విత్ ఇయర్ రింగ్స్ వస్తే మీకు ఎలా కావాలన్నా కూడా మేము అవైలబుల్లోనే ఉంటాయండి. షార్ట్ అయినా షార్ట్, లాంగ్ అయినా లాంగ్, దేనికైనా విత్ ఇయర్ రింగ్స్ అయితే కంపల్సరీ వస్తుందండి. ఇది పికాక్ పెండెంట్ వచ్చింది, సైడ్ పెండెంట్ అండ్ చైన్స్ చూడండి, మంచి బ్యూటిఫుల్గా ఉంది. చంద్రహారము లేటెస్ట్ కలెక్షన్ అండి. ఇదైతే చాలా రీజనబుల్ ప్రైస్లోనే వస్తుంది. బ్యూటిఫుల్ కలెక్షన్స్ ఉన్నాయి. మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది జుమ్కాస్ అండి, రైస్ బీడ్స్తో పేరప్ చేసి మంచి జాదు కుందన్తో అండ్ మొనాల్సీ బీడ్స్తో పేరప్ చేసాము. ఎంత బాగుందో, చాలా లేటెస్ట్ కలెక్షన్స్ అండి ఇవన్నీ. కంపల్సరీ చూడండి. చూస్తూ ఉంటే లేటెస్ట్ కలెక్షన్స్ అన్నీ ఉంటాయి. ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు సిల్వర్ రిప్లికా బ్రైడల్ కలెక్షన్స్ చూడండి, చూపించండి మేడం అనేది. ఇంకో ఇది సేమ్ అదే సెట్ అండి. ఈ విత్ ఇయర్ రింగ్స్, పాపడ బిల్ల అండ్ లాంగ్ షార్ట్ అండి. చాలా బాగుంది. టోటల్ బ్రైడల్ వేర్ కలెక్షన్ అండి. కంపల్సరీ ఆర్డర్ చేసుకోండి. చాలా రీజనబుల్లోనే వస్తుంది. అక్కడక్కడ జాదూ కుందన్ స్టోన్స్ యూజ్ చేయడం జరిగింది. అవి రియల్ స్టోన్స్, రియల్ ఐటమ్ అండి. ఇది చాలా బాగుంది కదా. అన్ని లేటెస్ట్ మోడల్స్. ఏమైనా కలెక్షన్స్ని చూస్తూ ఉంటే అన్ని లేటెస్ట్ కలెక్షన్సే ఉంటాయి. కాబట్టి మన వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. Thank you.